I three మీడియాకు స్వాగతం. పుట్టపర్తి లో అత్యంత వైభవంగా సత్యసాయిబాబా పద్నాలుగవ ఆరాధనోత్సవాలు. భక్తులతో కిటకిటలాడిన ప్రశాంతి నిలయం. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. హిల్ వ్యూ స్టూడియోలో మహానారాయణ సేవ. భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేసిన సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్, ఎమ్మెల్యే పల్లె సింధూర, ట్రస్ట్ సభ్యులు.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సత్యసాయిబాబా పద్నాలుగవ ఆరాధన ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడి ఈ మహోత్సవాలు ఈసారి అత్యంత వైభవంగా సాయి భక్తులు భక్తి శ్రద్ధలతో ఉత్సవాల్లో పాల్గొని జరుపుకున్నారు. బాబా సన్నిధిలో ఆరాధన ఉత్సవాల్లో పాల్గొనడానికి అత్యధిక సంఖ్యలో స్వదేశీ విదేశీ భక్తులు విచ్చేశారు. ఆరాధన ఉత్సవాలకు హాజరై తమ ఇష్టదైవమైన సత్యసాయిని స్మరించుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ప్రశాంతి నిలయం నూతన శోభను సంతరించుకుంది. ఉత్సవాలను పురస్కరించుకుని సత్యసాయి మహాసమాధిని ప్రత్యేకంగా పుష్పాలతో అలంకరించారు. ఉదయం నుంచి భక్తులు మహాసమాధిని దర్శించుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, వేద మంత్రాలతో ఆరాధన కృతిక నిర్వహించారు. ఆరాధనోత్సవాల సందర్భంగా అద్భుతంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. భారతీయ శాస్త్రీయ సంగీత గాన మాధుర్యంతో స్వామిపై నమ్మకాన్ని వ్యక్తీకరించే సంగీత గాన కచేరీ కార్యక్రమాలు ఉద్వేగాన్ని కలిగించాయి. సంగీత గాన కచేరీలు పలువురు ప్రముఖుల కళాకారులు నిర్వహించగా హాజరైన వారందరికీ ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా నిలిచింది. అనంతరం హిల్వ్యూ స్టేడియంలో మహానారాయణ సేవను సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్, స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూర, ట్రస్టు సభ్యులు చక్రవర్తి నాగానందులు జ్యోతి వెలిగించి నారాయణ సేవను ప్రారంభించారు. ఈ సందర్భంగా నలభై వేల మంది భక్తులకు అన్న ప్రసాదాలతో పాటు వస్త్రాలను పంపిణీ చేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అన్న ప్రసాదాలను పంపిణీ చేశారు. రత్నాకర్ స్టేడియం అంతా కలయ తిరుగుతూ ప్రసాదాలు అందేయా లేదా అంటూ ప్రతి ఒక్కరికి అందే విధంగా సేవాదళ సభ్యులతో అందజేశారు. ఈ సందర్భంగా Sathya Sai central trust managing Ratnakar మాట్లాడుతూ ప్రతి సంవత్సరం భక్తులు పెరగడంతో పాటు భక్తి భావాన్ని స్వామిపై పెంచుకుంటున్నారని అన్నారు. ఈ సంవత్సరం నవంబర్ నెల జరిగే జయంతి వేడుకలను వినూత్న రీతిలో కార్యక్రమాలు చేపట్టనున్నట్లు రత్నాకర్ పేర్కొన్నారు. ఆరాధన మహోత్సవాలలో సందర్భంగా ఈ సంవత్సరం జరగబోయే నవంబర్లో జరిగే శత జయంతి వేడుకలను పురస్కరించుకొని ఐదు సత్యసాయి వ్రతాలను ఐదు డివిజన్లలో సుమారు ఐదు వందల మంది జిల్లాలో రథంపై చిత్రపటాన్ని ఉంచి ఊరేగిస్తూ సత్యసాయి గీతాలను ఆలకిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తూ సుమారు రెండు లక్షల యాభై వేల కిలోమీటర్లు యాత్ర కొనసాగి తిరిగి నవంబర్ ఇరవై ఆరున పుట్టపర్తికి చేరుకుంటుందని రత్నాకర్ పేర్కొన్నారు.
డిసిప్లిన్ గా జరుగుతుందని, ఇలాంటి డిసిప్లిన్ ఉండడమే బాబాకు చాలా ఇష్టము. ఈరోజు సత్యసాయి ఆరాధన మహోత్సవం పురస్కరించుకొని సత్యసాయి సేవా సంస్థలు ఒక వినూత్నమైనటువంటి ఒక ప్రోగ్రామ్ని వాళ్ళు తలపెట్టారు. సత్యసాయి ప్రేమ ప్రవాహిని అని చెప్పి ఒక దాదాపు ఐదు రథాలని తయారు చేసి స్వామి చిత్రపటాలతో, స్వామి యొక్క పాదుకలతో అంతా అలంకరించబడిన ఒక మంచి రథాన్ని తయారు చేసి ఐదు జోన్స్లో ఐదు ఐదు వందల జిల్లాలకి పైగా ఈ రథాలని స్వామి యొక్క సందేశాన్ని తీసుకువెళ్తూ సత్యసాయి సేవా సంస్థల ద్వారా చేయాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది. ఈరోజు ఉదయమే దాన్ని మనం లాంచ్ చేసుకున్నాం. ఈ దాదాపు రెండున్నర లక్ష కిలోమీటర్లు ఇవంతా ప్రయాణించి తిరిగి రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో ఈ రథాలు ఐదు కూడా తిరిగి పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి చేరడం జరుగుతుంది. సో అనేక స్వామి యొక్క నూరవ సంవత్సరంలో పురస్కరించుకొని అనేక వినూత్నమైన కార్యక్రమాలను భక్తులందరూ కూడా తలపెట్టున్నారు. ఈ కార్యక్రమం.